రోడ్డు మీద కూర్చున్నాం ఇవాళ. అంటే ఎంత దుర్మార్గమైన చట్టాలు చేయొచ్చు అంటే దుర్మార్గంగా పాలన చేయొచ్చు అని చెప్పి చూపించాడు. ఈ 75 స్వతంత్ర భారతంలో ఈ రకంగా చేయొచ్చు అని చెప్పి చూపించాడు. కానీ చట్టాలను కూడా మా ఇష్టానుసారంగా మేము చేసుకోవచ్చు అని చెప్పేసి దిగిపోయే ముందు చేసినటువంటి ఈ చట్టాన్ని వాళ్ళతో పాటే నిజంగా తగలేసే విధంగా మనం తగలేయాలి తప్పితే దాన్ని ఏ రకంగా ఒప్పుకున్నా కానీ ఏ రకంగా దాన్ని నుంచి ఉంచినా కానీ చాలా దుర్మార్గం. అసలు ఇక్కడ చదువుకుని లా చదువుకుని వచ్చి కోర్టులో పనిచేసే వాళ్ళకి సంబంధం లేకుండా ఎవరినో ఒక అపాయింట్ చేస్తే వాడి ఇష్టానుసారంగా రికార్డులు మెయింటైన్ చేస్తూ వెళ్తే చూసాం. ఈ మధ్యన కూడా నేను పత్తిపాడు నియోజకవర్గంలో వెళ్తే ఒక ప్రాంతానికి పోతే అక్కడ రాళ్ళన్నీ కనిపిస్తున్నాయి. ఏందన్నా నాకు చూస్తే జగనన్న వైఎస్ఆర్ భూ సర్వే అట. అట్లా మొత్తం పొలమంతా రాళ్ళు ఉన్నాయి. ఏంట్రా బాబు ఏ రకంగా కొలిచారంటే మాకేం తెలియదండి, వాడు ఎవడో వచ్చాడు రాళ్ళు పాతారు, మేము ఒప్పుకోకపోతే మా మీద కేసు పెడతా అన్నారు. మేము పాత వెళ్ళిన తర్వాత పీకేసుకుంటే పీకేసుకోండి, కానీ మేమైతే పాతాలన్నారు. అంటే ఎంత అనాలోచితంగా జరుగుతుంది చూడండి రాష్ట్రంలో. రాళ్ల కార్యక్రమం అయిపోయింది. ఆ రాళ్ళు పోని సక్రమంగా కొలిచారంటే ఏదో డ్రోన్ తిరిగిందంట పైన, ఆడెక్కడో కూర్చుంటారంట, ఆ డ్రోన్ ఇక్కడ తిరుగుతుందంట, ఆ డ్రోన్ ప్రకారం ఏదో మ్యాప్ చేస్తారంట, రాళ్ళు రాళ్ళు పాతేస్తారంట. వాడిని అడిగితే చెప్పాడు, అతను తాతల నుంచి పొలం చేసుకుంటున్నారు, నా పొలం కొంత అక్కడ వాగుందా, వాగు అవతలకి వెళ్ళిందంట సార్. వాళ్ళు వచ్చి చెప్తున్నారు నీది ఈ పొలం కదరా బాబు, నీ వాగు అవతల పొలం ఉంది నీది అని చెప్తున్నారు. అంటే వందల సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళు పండించుకున్న భూమిని వాళ్ళు కొలిచిన కొలతలు ఏ రకంగా చూడండి, వాగు దాటి అవతలకి వెళ్ళి అవతల ఉందంట పొలం, అవతల పొలం వేరే వాళ్ళది. వీళ్ళిద్దరి మధ్యన గొడవ లేదు, వీళ్ళు కొలిసిప్పుడు గొడవ పెడుతున్నారు వాళ్ళకి. అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ప్రకారం పక్కాగా రిజిస్టర్ ఆఫీసర్ పొలం ఎవరు సంబంధించిన వాళ్ళదే హద్దులతో సహా ఉన్నాయి. కానీ వీళ్ళు ఈ జగనన్న వైఎస్ఆర్ భూ సర్వేలో వచ్చింది మాత్రం మళ్ళా మీరు కొట్టుకోండి రా బాబు, మీది ఇక్కడ మీది ఇక్కడ అని చెప్పేసి వీళ్ళు అనవసరంగా. అదేవిధంగా ఇవాళ కూడా రేపు జరగబోయే కాలంలో ఈ యాక్ట్ కనుక మనం ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ అందరూ తన్నుకోవాలి. తన్నుకోవటమే కాదు, వాళ్ళకి నచ్చిందంతా రాసుకుంటారు. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు పాపం వైజాగ్ ప్రాంతంలో పోయారు కదా, ఆ వైజాగ్ ప్రాంతంలో అన్నీ కూడా హద్దులు పెట్టుకుని కూర్చున్నారు ఇప్పుడు వాళ్ళంతా. ఆ హద్దులు పెట్టుకుని కూర్చున్నవన్నీ కూడా ఈ రకంగా లీగలైజ్ చేసుకోవాలి. అది రిజిస్టర్ ఆఫీసులో కుదరదు కాబట్టి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్ ద్వారా వాళ్ళే అక్కడ పెట్టుకుంటారు అప్లికేషన్, ఆయన రాసి ఇచ్చేస్తాడు, దాన్ని ఎవరికి తెలియదు కాబట్టి ఎవడు పోము. దాన్ని ఇంకా దుర్మార్గం కూర్చున్న అప్పీల్ లేదంట, అసలు 2 సంవత్సరాల తర్వాత అప్పీల్ లేదంట. మరి సివిల్ యాక్ట్, సివిల్ కోడ్ ప్రకారం మనకి లిమిటేషన్ యాక్ట్ కూడా ఉంది. మనకి లిమిటేషన్ ఒక యాక్ట్ ఉన్నది, మరి లిమిటేషన్ యాక్ట్ కూడా తీసేస్తారు ఇవాళ వీళ్ళు. అంటే దానికి వర్తించదంట. దానికి వర్తించదంటే ఏంటి అర్థం? ఇంత దుర్మార్గంగా వచ్చినటువంటి యాక్ట్ని ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ కాకుండా చేయాలి. దానికి మనం న్యాయవాదులుగా సభ్య సమాజంలో లీగల్గా తెలిసినటువంటి వాళ్ళు మనమే కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడదాం. దీనికి 100% దాన్ని తీసేస్తాడు. ఇవాళ మా పార్టీ నుంచి మా ముఖ్య నాయకుడు కూడా వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి కూడా మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాము. ఆ నిర్ణయం కూడా 2 రోజుల్లోనే ప్రకటిస్తారు. ఇవాళ నాదెండ్ల మనోహర్ గారు మీకు చెప్తారు. ఖచ్చితంగా రేపేళ్ళలో మేము ఒక నిర్ణయం తీసుకుంటాము. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 100% ప్రజలకు మంచి ఏదో జరగాలో ఆ మంచి నిర్ణయాలు ఉంటాయి కాబట్టి ఆ మంచిగానే మేము నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పేసి ఇవాళ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి తెనాలి బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం చెప్తూ జై హింద్, జై Janasena.
Thank you sir, thank you very much. చాలా చక్కగా వివరించారు. మరి ఏదైనా ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకురావాలంటే, అలాగే ఇలాంటి సున్నితమైన అంశాల మీద చట్టాన్ని తీసుకురావాలంటే దాని మీద విస్తృత స్థాయిలో చర్చ జరగాలి, మేధావులతో చర్చ జరగాలి, ప్రజా సంఘాలతో చర్చ జరగాలి, అలాగే ప్రతిపక్షాలతో కూడా ఖచ్చితంగా చర్చించిన తర్వాత ఇలాంటి సున్నితమైన అంశాల మీద ఒక నిర్ణయానికి రావాలి తప్పితే ఇలా రాత్రికి రాత్రి జీవోలు తీసుకొచ్చి చట్టాలు చేస్తే అది ప్రజలకు అంత ఉపయోగపడదని మేము అనుకుంటాను. మరి మన ముఖ్య అతిథులు మాట్లాడే ముందుగా వెలువల రమేష్ గారు, సీనియర్ న్యాయవాది, వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వెలువల రమేష్ గారు. మరి వారు మాట్లాడే ముందు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మందల వేణుగోపాల్ గారు మరి ప్రసంగిస్తారు.
న్యాయవాద మిత్రులకు, పాత్రికేయులకు, అలాగే చేసినటువంటి పౌర ప్రముఖులకు, కక్షిదారులకు, ముఖ్య అతిథులైనటువంటి ఆదాల భాస్కర్ గారికి, గాదే వెంకటేశ్వరరావు గారికి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉద్యమాన్ని మనం డిసెంబర్ 5వ తారీఖున మొదలుపెట్టి చిన్నగా ఈరోజు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చాం. జిల్లా మొత్తంలో కూడా తెనాలి బార్ అసోసియేషన్లోనే ఈ ఉద్యమాన్ని ఎక్కువ టెంప్ట్ చేసుకొని ప్రజల్లోకి ఇంకా తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఎన్ని ఇబ్బందులకు ఓర్చుకొని అయినా సరే మనం ప్రజలు కక్షిదారుల తరపు కోసం కోర్టులో పోరాడే న్యాయ కంప్లీట్గా వృత్తిని పక్కన పెట్టి ప్రజల కోసం ఈ అవగాహన కల్పించే విధంగా.